ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనం. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు తన ప్రజలను ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. పిలిచినవాడు నమ్మదగినటువంటి వాడు. ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును దేవుడు పిలిచి అరణ్య యాత్రలో వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు తన కృపను, తన సన్నిధిని తోడుగా ఉంచి వారికి ముందుగా దేవుడు నడిపించి మరి ఎంతో అద్భుత కార్యం జరిగించినాడు. పగలు మేఘస్తంభమును, రాత్రి అగ్నిస్తంభమును వారి ఎదుటి నుంచి దేవుడు తీసివేయలేదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీతో కూడా వస్తున్నాడనే సత్యాన్ని మర్చిపోకు. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ మరి దేవుడు నీతో కూడా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అని దావీదు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈరోజు ఎన్ని భయముల గుండా నువ్వు పయనిస్తుంటున్నావు. నీ జీవితంలో మనుషులకు, పరిస్థితులకు, సమస్యలకు నువ్వు భయపడుతూ మరి ముందుకు సాగుతున్న తరుణంలో దేవుడు అంటున్నాడు, నీ పక్షంగా నేను యుద్ధమాడుతాను, నువ్వు ఊరికే నిలుచుండి చూడవలను అంటున్నాడు. ఎందుకనగా దేవుడు తన ప్రజల పక్షంగా మరి వహించి ఆయన పోరాడేవాడుగా ఉంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 30వ వచనంలో, మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని అని దైవజనుడు మోషే ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తల్లి తన బిడ్డను మరిచిన వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను, విడువను, ఎన్నడూ ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ ముందర నడిచి నీకు మార్గం సరళం చేసి నీ జీవితంలో మెండైనటువంటి దీవెనలు నీకు అనుగ్రహించి నీ పట్ల తన ఉద్దేశములు, తన సంకల్పములు నెరవేర్చుకొని తన నామానికి మహిమ తెచ్చుకోవాలని దేవుడు కోరుతున్నాడు. అలాగున ప్రభు ఎల్లవేళలా మనకందరికీ సహాయం చేసి నడిపించును గాక.